హలో అండి, ఎండాకాలం వస్తే చాలు పచ్చళ్ళు, ఊరగాయలు. ఈ రోజైతే నేను పండు మిరపకాయ పచ్చడిని పక్కా కొలతలతో ఎక్కువ సంవత్సరాలు నిలవ ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. సో ఈ కొలతలతో కనుక చేసుకున్నట్లయితే ఎన్ని కేజీల పచ్చడైనా కూడా మీరు ఈజీగా చేసేయచ్చు. అలాగే చిన్న పిల్లకాయలైనా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. ముందుగా దీనికోసం పండు మిరపకాయలు తీసుకోవాలండి. పండు మిరపకాయల్ని తొడుములు వలవక ముందే వాష్ చేసుకోవాలి. తొడుములు వలిసిన తర్వాత కడగకూడదండి, ఎందుకంటే ఆ తొడుముల భాగంలో మనకు వాటర్ అనేది లోపలికి వెళ్ళిపోయిందంటే పచ్చడి అనేది తొందరగా పాడైపోతుంది. సో అలాగే మీరు ఈ పండు మిరపకాయల్ని పచ్చడి చేసే ముందు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుండకూడదు, అప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకోవాలి. కాయలు కూడా మనం తీసుకునేటప్పుడు గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండకూడదు. మెత్తగా ఉంటే తొందరగా పచ్చడి అనేది పాడైపోతుంది. సో మీరు ఈ తొడుములు అనేటివి వలవక ముందే వాష్ చేసుకొని ఒక క్లాత్ మీద చెమ్మంతా పోయేంత వరకు బాగా ఆరపెట్టుకోవాలి. సో ఇలా ఆరిపోయిన తర్వాత కాయలకి తొడుములన్నీ కూడా ఈ విధంగా వలిసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా నీట్గా వలుసుకోవాలి. చాలా సింపుల్గా పక్క కొలతలతో చేసినట్లయితే ఎన్ని కేజీలైనా చేయొచ్చు. నేనైతే 1 కేజీ మిరపకాయలు తీసుకున్నాను. 1 కేజీకి పావు కేజీ అంటే 250 గ్రాములు చింతపండు అయితే తీసుకోవాలండి. చింతపండులో గింజలు లేకుండా చూసుకోవాలి. సో నేను ఈ 250 గ్రాముల్లో ఒక హాఫ్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. మనం ఉప్పు కూడా 250 గ్రాములే వేసుకోవాలి. చింతపండు అలాగే ఉప్పు రెండు కూడా 250 గ్రాములు వేసుకొని ఒక హాఫ్ చింతపండు తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ ఉప్పు తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలా చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. మళ్ళీ కూడా ఇంకా సగం ఉంది కదండి, ఆ సగం చింతపండు అలాగే ఇంకో సగం ఉప్పు కూడా ఉంది కదా, ఆ సగం ఉప్పు కూడా వేసుకొని సేమ్ ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ కొలతలతో కనుక మీరు చేసుకుంటే ఎన్ని కేజీలైనా కూడా మీరు దంచకుండానే మిక్సీలో చాలా ఈజీగా చేస్తారు. కావాలంటే చూడండి, తిని చూసిన తర్వాత కామెంట్ చేయండి. సో దీన్ని కూడా నేను మిక్సీకి అయితే వేశాను. ఇందులో కూడా నేను మొత్తం కూడా వేయలేదండి, సగం మాత్రమే ప్లేట్లోకి తీసుకున్నాను. ఇంకొక సగం మిక్సీ జార్లోనే ఉంచేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం మిరపకాయల్ని మిక్సీకి వేయాలి కాబట్టి అందుకని చెప్పి నేను ఇందులోనే సగం ఉంచుకున్నాను. ఇప్పుడు మనము ఈ మిక్సీ జార్కి ఫుల్గా మిరపకాయలను తీసుకొని ఇందులోకైతే వేసుకోవాలండి. మనం తొడిమిలు తీసేం కదండి, ఆ మిరపకాయలు తీసుకొని ఇందులోకైతే వేసుకోండి. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, మిరపకాయలు కొన్న వెంటనే వాష్ చేయండి, అంతేకాని తొడిమిలు వలిసిన తర్వాత ఎప్పుడూ కూడా వాష్ చేయొద్దు. అలా చేసినట్లయితే వాటర్ వెళ్ళిపోయి మనకు పచ్చడి తొందరగా పాడైపోతుంది. దీన్ని ఇప్పుడు మిక్సీకి అయితే పట్టుకోవాలండి. మిక్సీకి పట్టుకునే ముందు కచ్చా పచ్చాగా పట్టుకోవాలి, మరీ మెత్తగా చేసుకోకూడదు. ఎందుకంటే మనము 2-3 సార్లు మిక్సీకి వేసిన తర్వాత మళ్ళీ మొత్తం కూడా వేయాల్సి వస్తుంది. అందుకని చెప్పి మనకు అన్ని కొలతలుగా రావాలి అంటే ఇలా కచ్చా పచ్చగా తీసుకొని నేను ఇక్కడ ఒక ప్లాస్టిక్ జారు నింది అందులోకైతే ట్రాన్స్ఫర్ చేశానండి. మీ ఇష్టం, మీకు ఎట్లాంటి జార్స్ ఉన్నా కూడా దేంట్లోకైనా పెట్టుకోవచ్చు. మనకు స్టీలు అలాగే అల్యూమినియం దాంట్లో పెట్టుకోకూడదండి. ప్లాస్టిక్ కానివ్వచ్చు, ఇంకా మనకు అలా జార్లు ఉంటాయి కదండి, వాటిలోనైనా పెట్టుకోవచ్చు. సో తర్వాత సేమ్ అదే విధంగా నేను ఇక్కడ చింతపండు ఉప్పు పౌడర్ లాగా చేసి పెట్టినాను కదండి, అది కూడా మళ్ళీ కొంచెం వేసుకొని అందులోకి ఇంకొన్ని మిరపకాయలు వేసుకొని మళ్ళీ కచ్చా పచ్చగా దంచుకున్నానండి. సేమ్ ఇదే విధంగా అన్ని మిరపకాయలను కూడా ఇలాగే దంచేసుకొని మళ్ళీ ఒక్కసారి ఈ పచ్చడిని అంతా కూడా ఇంకొకసారి మిక్సీకి వేయండి. సో నేనైతే 2 టైమ్స్ అయితే వేసానండి, చూసారు కదా. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మీరు మొత్తం గరిటతో నీట్గా కలిపేసేయండి, బాగా కలిసిపోయేలాగా కలిపేసేయండి. ఇలా నీట్గా కలిపేసి ఇప్పుడు ఏం చేయాలో చెప్తాను వినండి. ఇలా కలిపేసుకొని ఇలా గరిటతో బాగా స్ప్రెడ్ చేసుకొని గరిటని తీసేసేయండి. ఇప్పుడు దీన్ని మనం ఇప్పటికిప్పుడుగా తింటే బాగుండదండి. ఇక్కడ మూత ఉంది కదా, ఇలా మూత అయితే అస్సలు పెట్టొద్దండి. మనకు ఎక్కువ సంవత్సరాలు నిల్వ ఉండాలి అంటే ఎంత చేసుకున్నా సరే సో అలా మూత పెట్టుకుంటా ఏదైనా క్లాత్ తీసుకొని ఇలా చుట్టేసియండి, ఒక చుట్టలాగా చుట్టేసియండి. అలా చుట్టి కనుక పెట్టేసినట్లయితే మనకు ఎన్ని సంవత్సరాలైనా కూడా తాజాగా నిల్వ ఉంటుందండి. చిన్న పిల్లలైనా కూడా చాలా ఈజీగా చేయొచ్చు. ఈ కొలతలతో ఈ విధంగా చేసుకుంటే ఎవరైనా చేయొచ్చండి. సో ఇలా చుట్టలాగా చుట్టి పక్కన పెట్టేసుకోండి. ఇలా చుట్టలాగా చుట్టేసి ఈ విధంగా 10 రోజులు పక్కనైతే పెట్టేసేయండి. నేనైతే నెల రోజులు పెట్టేశానండి, 10 రోజులు కాదు. ఈ మధ్యలోనే మేమైతే చెప్పాలి, నిజం చెప్పాలి అంటే సగభాగం తినేసామండి. తాలింపు వెయ్యకనే తినేసాము, అంత బాగుండిందన్నమాట. సో ఇప్పుడు మీకు నేను ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. నాకైతే నెల రోజులు పక్కన పెట్టాను కాబట్టి ఈ నెల రోజుల్లో బాగా మాగిపోయిందండి. మనం పోపు పెట్టకపోయినా సరే తినేయొచ్చు, అంత బాగుంటుంది. అందులో ఈ ఎండాకాలంలో అంటే సద్దన్నంలోకి అయితే చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు మనము ఈ జార్లో నుంచి తీసుకొని మీకు ఎంతైతే కావాలో అంత మాత్రమే తీసుకోండి. మొత్తం కూడా తాలింపు పెట్టుకోవద్దండి. మీకు ఎంతైతే కావాలో ఒక బౌల్లోకి, ఒక డబ్బాలోకి తాలింపు పెట్టి పెట్టేసుకున్నామంటే మనకు అది చాలా రోజులు ఉంటుంది. మొత్తం కూడా తాలింపు పెట్టాల్సిన అవసరం లేదు. ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉండాలంటే మీకు ఎంత కావాలో అంతవరకే తీసుకొని అలాగే చుట్టు చుట్టు పెట్టేస్తూ ఉంటే మనకు ఎన్ని సంవత్సరాలైనా కూడా నిలవైతే ఉంటుంది. సో మనం ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి కడాయి పెట్టుకొని ఇందులోకైతే ఆయిల్ వేసుకుంటున్నానండి. సో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి.
సో పోపు కోసం అని చెప్పేసి ఆవాలు అలాగే జీలకర్ర, ఉద్దిపప్పు ఈ మూడు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ద్వారగా పప్పులు అయితే బాగా వేగిపోయేలాగా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఇవి వేగిన తర్వాత ఒక 4 ఎండుమిరపకాయలు అయితే వేసుకోండి. ఊరికే టేస్ట్ కోసం అండి, అంతే, ఇంకేం లేదు. ఈ ఎండుమిరపకాయలు కూడా బాగా వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. కరివేపాకు వేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, చేతుల మీద అంతా పడిపోతాయి. సో మనకైతే ఇప్పుడు కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ ఆయిల్ని చల్లారనివ్వండి. సో మనము కొంచెమే కాబట్టి చేసుకునేది, చల్లారకపోయినా పర్వాలేదు. కాకపోతే తినని వాళ్ళు ఎక్కువ స్టోర్ చేసుకునే వాళ్ళైతే బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం తీసి పెట్టుకున్న ఈ పండుమిరకాయ పచ్చడి అంతా కూడా ఇందులోకైతే యాడ్ చేసేసుకోవాలి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. ఈ పక్కా కొలతలతో కనుక చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇలా కలిపేసుకొని ఇందులో మనం ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి వేసుకోవాలి. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా కలిపిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూను మెంతులు, ఆవాలు, జీలకర్ర వీటిని ఆయిల్ లేకుండా ఫ్రై చేసి పౌడర్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ కనుక వేస్తే ఈ పచ్చడికి ఇంకా మరింత టేస్ట్ అయితే వస్తుందండి. ఈ విధంగా పచ్చడిని బాగా కలిపేసుకోవాలి. బాగా ఈ పొడంతా బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని మనం ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని అందులో కనుక స్టోర్ చేసి పెట్టేసుకున్నామంటే మనకు ఎప్పుడైనా కూరలు లేనప్పుడు, అలాగే ఎప్పుడైనా సద్దన్నం ఎండాకాలంలో సద్దన్నం తినడానికి కూర ఎప్పుడైనా సగించినప్పుడు ఈ పచ్చడి కనుక వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఆహా అనాల్సిందే, అంత బాగుంటుంది. అసలు నేను నెల రోజులు అయ్యేసరికి బాగా మాగిపోయిందండి. చాలా బాగుంది, చాలా బాగా నచ్చిందండి. సో ఈ పచ్చడి చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. పచ్చడి నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వంటలు, వ్లాగ్స్ ఇంకా మరెన్నో ఉంటాయి మన ఛానల్లో. సో తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ పచ్చడిని అయితే ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుంటే ఎప్పుడైనా తినచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, అలాగే కామెంట్ చేయండి. Bye bye.